కోసం ప్రార్థించండి, మీ కుటుంబం కోసం ప్రార్థించండి, మీ సమస్యల కోసం ప్రార్థించండి. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరు ప్రార్థించాలి, ప్రతి ఒక్కరు ప్రార్థించాలి, అందరూ ప్రార్థించాలి. యేసయ్యా, ఎవరైతే దిక్కుముక్కు లేక ఉన్నారో ప్రభు వారందరినీ కూడా ఆశ్రయంగా మీరే ఉండండియా. దేవానికే ఆరాధనయా, మమ్మల్ని విడిచిపెట్టద్దు. ప్రార్థించండి, ప్రార్థించండి, ప్రార్థించండి. లోకము నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే. లోకము నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే. నా బంధువు నీవే, నా మిత్రుడవు నీవే, నా బంధుమిత్రువు నీవే యేసయ్యా. నా బంధువు నీవే, నా మిత్రుడవు నీవే, నా బంధుమిత్రువు నీవే యేసయ్యా. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. అందరూ కూడా నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. నా తల్లి తండ్రి నీవే యేసయ్యా, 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 నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా. అందరినీ కూడా నీ యొక్క రక్తములో కడగండి. పరిశుద్ధ నామములో దీవించండి. ఈ సంఘాన్ని అందరినీ కూడా పేరు పేరు దీవించమని నాథుడైన యేసు అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
అర్పణ గీతం పాడదాం.
పూజ గురువులు ఇద్దరు కూడా నెమ్మదిగా పడటానికి వస్తున్నారు. మరి అర్పణను సమర్పించి
మరి దేవుని యొక్క దీవెనలు కొనసాగిస్తారు.
ఈ సర్వముని దేవునికి అర్పించెదను నా చిరుకానుక, ఈ సృష్టికి మూలాధారం నీవయ్యా. ఈ సర్వము నీదే, ఈ సర్వము నీదే, ఈ సర్వము నీదే, ఈ సర్వము నీదే, సర్వం నీదే సర్వోన్నతుడా, సమస్తము నీకే. నా ధన ధాన్యములు మహిమ ఘనత సదా నీకే. సర్వము నీకే సర్వోన్నతుడా, సమస్తము నీకే. నా ధన ధాన్యములు మహిమ ఘనత సదా నీకే. తండ్రి దేవునికి అర్పించెదను నా చిరుకానుక, ఈ సృష్టికి మూలాధారం నీవయ్యా. ఈ సర్వము నీదే, ఈ సర్వము నీదే, ఈ సర్వము నీదే, ఈ సర్వము నీదే. హలో.
స్వీకరించుము.
నా మనసు స్వర్గమైంది కదా ప్రభు, నేను స్వీకరించిన క్షణమే. నేను నీలా రూపొందుటకు ప్రభు, నీవు సత్ప్రసాద రూపివైతివా. నా పైన నీ ప్రేమ ఏమని వర్ణింతు నా ప్రియ యేసయ్యా. నా పైన నీ ప్రేమ ఏమని వర్ణింతు నా ప్రియ యేసయ్యా.
హలో.
ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్. ఆత్మతో నుందురుగాక.
మీ మనసులను ఉన్నతమునకు త్రిప్పుడు.
ప్రభు వైపు త్రిప్పి ఉన్నాము.
మన దేవుడైన ప్రభువునకు కృతజ్ఞత తెలుపుదము.
కృతజ్ఞత తెలుపుట యుతము న్యాయము.
ప్రభువైన దేవా, పరమపిత, సర్వశక్తి గల నిత్య సర్వేశ్వర, మేము ఎల్లప్పుడూ ఏ చోటను మీకు కృతజ్ఞతావందనములు చెల్లించుట యుక్తము, న్యాయము, ధర్మము, రక్షణదాయకము. ఈ దినము జపమాల మాత మహోత్సవమును కొనియాడుచు నీ నామమును స్తుతించి సన్నుతించి మహిమ ఆ పవిత్రాత్మ ప్రభావమున నీ ఏకైక సుతుని గర్భమున మోసెను. తన కన్యాత్వపు ఘనతను పోగొట్టుకొనకుండా నిత్య జ్యోతియును మా ప్రభువైన యేసు క్రీస్తును ఈ జగతికి ప్రసాదించెను. క్రీస్తు ద్వారా దూతలు పొగడుచున్నారు. ఆనంద పరవశుడైన భక్తి జ్వాలమును ఏకీభవించి మోకరించుదాం పవిత్రంగా. ఓ ప్రభువా, నువ్వు పవిత్రుడవు, సర్వ పవిత్రతకు కోటై నీవే. కనుక నీ పవిత్రాత్మ ద్వారా ఈ అర్పణలను పరిశుద్ధపరచ బ్రతిమాలుచున్నాము. ఈ మా
భుజింపుడు. ఏలయనా ఇది మీ కొరకు అప్పగింపబడనున్న నా శరీరము.
ఆ విధముగానే భోజనానంతరము పాత్రమునందుకొని మరల నీకు కృతజ్ఞతా వందనములు చెప్పి శిష్యులకిచ్చుచు ఇట్లు అనెను, మీరందరూ దీనిని తీసుకొని దీని నుండి పానము చేయుడు. ఏలయన ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్రము. ఇది మీ కొరకును అనేకుల కొరకును పాప పరిహారమునకు దారవోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు. ఇది విశ్వాస రహస్యము.
మేము ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటెదము, మీరు మరలా వచ్చే వరకు వేచి ఉందుము.
కనుక తండ్రి, క్రీస్తు మరణమును ఉత్థానమును స్మరించుచు జీవమున అప్పమును రక్షణ పాత్రమును మీకు సమర్పించుచున్నాము. నీ సముఖమున నిలిచి మీకు పరిచర్య చేయుటకు మమ్ము పాత్రులుగా చేసినందుకు నీకు వందనములు తెలుపుచున్నాము. క్రీస్తు శరీర రక్తములందు పాలువరమగు మమ్ము పవిత్రాత్మ ద్వారా ఐక్యపరచమని బ్రతిమాలుచున్నాము.
ఓ ప్రభువా, ప్రపంచమంతట వ్యాపించి ఉన్న మీ శ్రీ సభను జ్ఞాపకముంచుకొనుము. మా లియోదా జగద్గురువులను, మా జయరావు పీఠాధిపతులను, గురువులందరితో పాటు మమ్మును నీ ప్రేమయందు పరిపూర్ణ చేయము. ఉత్థానము నమ్మికతో చనిపోయిన మా సహోదరి సహోదరులను, నీ కనికరమందు చనిపోయిన వారందరినీ జ్ఞాపకముంచుకొనుము. వారిని నీ దివ్య ప్రకాశములోనికి చేర్చుకొనుము. మా అందరిపై దయచూపి దేవుని కన్యతల్లియగు మరియమాతతోను, ఆమె భర్తయగు పునీత జోజప్ప గారితోను, పునీత తోమా గారితోను, పునీత యూదా తద్దయ్య గారితోను, పునీత అల్ఫోన్స్ అమ్మతోను, పునీత ఫ్రాన్సిస్ డిసేల్స్ తోను, పునీత అపోస్తులతోను, ఆది నుండి నీకు సేవ చేసిన పుణ్యాత్ములందరితోనూ మాకు నిత్య జీవితంలో భాగమును దయచేయము. అప్పుడు వారితో కలిసి మేము నీ కుమారుడగు యేసుక్రీస్తు ద్వారా నిన్ను స్తుతించి మహిమపరచుదము.
క్రీస్తు ద్వారా, క్రీస్తుతో క్రీస్తునందు సర్వశక్తిగల పితయైన సర్వేశ్వర, పవిత్రాత్మతో ఏకమయ్యుండు మీకు యుగ యుగములు గౌరవ మహిమలు కలుగునుగాక.
గౌరవ మహిమలు కలుగునుగాక. ఆమేన్.
అందరము లేచి నిలబడి ప్రభు నేర్పించిన పరలోక ప్రార్థన భక్తి విశ్వాసంతో జపించుదాం. పరలోకమందున్న మా తండ్రి,
మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నింపుము. మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడుల నుండి మమ్ము రక్షింపుము.
ప్రభువా, అన్ని కీడుల నుండి మమ్ము రక్షింపుడు. మా ఈ రోజులలో మాకు శాంతిని ప్రసాదింపుము. నీ దయానుగ్రహం వలన పాపము నుండి మమ్ము విముక్తులను చేసి అన్ని కలతల నుండి సర్వదా కాపాడుము. మేము మోక్షానందమును మా రక్షకుడైన యేసుక్రీస్తు ఆగమమును నిరీక్షించుచుందుము.
ఏలైనా నిరంతరము నీదే రాజ్యము, నీదే అధికారము, నీదే మహిమ.
శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, నా శాంతిని మీకు ఇచ్చుచున్నాను అని మీ అపోస్తలులతో వచించిన ప్రభువైన యేసువా, మా పాపములను లెక్కింపక నీ శ్రీ సభ విశ్వాసమును వీక్షింపుడు. నీ చిత్త ప్రకారము నీ సభకు శాంతిని ఐక్యమును అనుగ్రహింపుడు. యుగ యుగములు జీవించుచు పరిపాలించు ప్రభువా.
ఆమేన్.
ప్రభుని శాంతి ఎల్లప్పుడూ మీతో ఉండునుగాక.
మీ ఆత్మతో ఉందురుగాక.
ఒకరికొకరు సమాధానము తెలుపుకుందాము.
సర్వేశ్వరుని గొర్రె పిల్ల, లోక పాపములను పరిహరించు ప్రభువా, మాకు దయచూపుము. సర్వేశ్వరుని గొర్రె పిల్ల, లోక పాపములను పరిహరించు ప్రభువా, మాకు దయచూపుము. సర్వేశ్వరుని గొర్రె పిల్ల, లోక పాపములను పరిహరించు ప్రభువా, మాకు శాంతిని దయచేయుము. మాకు శాంతిని దయచేయుము.
ఇదిగో సర్వేశ్వరుని గొర్రెపిల్ల, ఇదిగో లోకం యొక్క పాపములు పరిహరించిన ప్రభుని శరీరము రక్తము. ఈ విందుకు పిలువబడిన వారు ధన్యులు.
ప్రభువా, మీరు నా ఇంట ప్రవేశించుటకు నేను పాత్రురాలు కాను, కానీ మీరు ఒక మాట పలికినా నా ఆత్మ స్వస్థత పొందును.
దయచేసి గమనించండి, కథోలిక విశ్వాసులు మరి లైన్లో నిలబడినట్లయితే గురువులు మీ చెంతకు క్రీస్తు ప్రభు యొక్క శరీర రక్తాలను తీసుకురావటం జరుగుతున్నది. మరి వేరే సంఘాల వారు మీ యొక్క స్థలాల్లో కూర్చుని ఉన్నట్లయితే పూజ అనంతరం మీకోసం ప్రత్యేక విధంగా ప్రార్థన చేయటం జరుగుతున్నది.
రావా రావా దేవా, హృది తలుపులు తెరిచితి రావా. రావా రావా దేవా, ఎద సదనపు అధిపతి కావా. రావా రావా దేవా, హృది తలుపులు తెరిచితి రావా. రావా రావా దేవా, ఎద సదనపు అధిపతి కావా. రావా రావా దేవా, హృది తలుపులు తెరిచితి రావా. రావా రావా దేవా, ఎద సదనపు అధిపతి కావా. దైవ ప్రేమకు క్రీస్తు ప్రేమకు చిహ్నమై విందు, ఇదే కదా కడరా విందు. ప్రభుని జనులకు లోకశాంతికి మూలమై విందు, ఇదే కదా పావన విందు. జీవమిచ్చు విందు, శాంతి గూర్చు విందు, ప్రేమ పెంచు విందు, ఐక్యపరచు విందు, విశ్వసించిన దైవజనులకు నిత్య జీవ విందు, స్వీకరించిన క్రీస్తు జనులకు స్వర్గలోక విందు. రావా రావా దేవా, హృది తలుపులు తెరచితి రావా. రావా రావా దేవా, ఎద సదనపు అధిపతి కావా. రావా రావా దేవా, హృది తలుపులు తెరచితి రావా.
రావా రావా దేవా, ఎద సదనపు అధిపతి కావా. యావే.